ప్రజలందరికీ విజయదశమి శుభాకాంక్షలు. ఈ విజయదశమి మీకు మరెన్నో విజయాలను అందించాలని, మీ అందరి కోరికలు నెరవేరాలని ఆ అమ్మవారిని మనసారా ప్రార్థిస్తూ, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం మరింత అభివృద్ధి పథంలో నడవాలి. ఈ రాష్ట్రం చిన్న రాష్ట్రమైనా కొత్త రాష్ట్రమైనా ఇవాళ కేసీఆర్ గారి నాయకత్వంలో దేశానికి దశ దిశను నిర్దేశించింది. ఇవాళ అనేక కార్యక్రమాలు, తెలంగాణ ప్రభుత్వం చేపట్టినటువంటి కార్యక్రమాలు దేశానికి మార్గదర్శకంగా నిలబడ్డాయి. అది మిషన్ భగీరథ కావచ్చు, అది రైతు బంధు పథకం కావచ్చు, అది 1962 కావచ్చు, అది మిషన్ కాకతీయ ద్వారా చెరువుల పునరుద్ధరణ కార్యక్రమం కావచ్చు. ఏదైనా ఇవాళ దేశానికి తెలంగాణ మార్గదర్శకంగా నిలబడడం చాలా సంతోషం. నిన్ననే కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన ఫలితాల్లో దేశంలో రైతు ఆత్మహత్యలు గణనీయంగా తగ్గించినటువంటి రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. 95% రైతు ఆత్మహత్యలు తగ్గి రైతుల ముఖాల్లో చిరునవ్వును, ఆనందాన్ని తెలంగాణ రాష్ట్రం నిలిపింది. ఇది ఇంకా బాగా ముందుకు సాగాలి, మరింతగా రైతు విజయాలు సాధించాలి, రైతులకు మరిన్ని మంచి కార్యక్రమాలు ప్రభుత్వం జరిపించాలని చెప్పి ఆ అమ్మవారిని మనసారా ప్రార్థిస్తూ మరొక్కసారి రాష్ట్ర ప్రజలందరికీ విజయదశమి శుభాకాంక్షలు.